అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 9 మార్చి నుంచి 15 మార్చి వరకు సింహరాశి వారి ఫలితాలను చూద్దాం. సింహరాశి వారి ఫలితాలను కనుక పరిశీలించామంటే సింహరాశి వారికి కూడా ఈ వారం కొంత ఆర్థికమైన పురోగతి వైపుగానే వెళ్తున్నారు. కానీ ఖర్చులు కూడా అదే విధంగా కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే మీ సమస్యకి ఒక పరిష్కార మార్గం కోసం మీరు ఎంత వెతుకుతూ ఉంటారో ఆ సమస్యకి తగిన పరిష్కారం అంత దూరంగా పోతూ ఉంటుంది. అయితే ఆర్థికపరమైన విషయాలలో మాత్రం కొంత జాగ్రత్త వహించండి. తప్పకుండా దుబారా ఖర్చులు కానీ, ఆన్లైన్ షాపింగ్ కానీ ఇలాంటివి చేయకపోతే తప్పనిసరిగా చేసే అవకాశాలు ఉన్నాయి. అందుకని చెప్తున్నాను, ఇలాంటివి చేయకపోతే మీకు సమయానికి కొంతవరకు ఆర్థికంగా మీకు వెసులుబాటు అనేది కలుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. అలాగే ఇక్కడ వృత్తి వ్యాపార పరంగా కొంతవరకు అభివృద్ధి అనేది ఉంది. ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు వృత్తి వ్యాపార పరంగా అభివృద్ధి ఉన్నా కూడా శ్రమ అధికంగా ఉండబోతోంది. ప్రయాణాలు లాంటివి ఉండబోతున్నాయి. అయితే వ్యాపారస్తులకి మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామికి కూడా కొంతవరకు అనుకూలంగా ఉంది. అయితే గమనించాల్సిన విషయం ఏమిటంటే ఆర్థికపరమైన విషయాలు, తర్వాత మీ యొక్క వృత్తిపరమైన విషయాలు, అలాగే మీ యొక్క తమ్ముళ్ళు చెల్లెళ్ళు వీళ్ళతోటి ఉండే ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా కొంత మీకు ఇబ్బందిని కలిగిస్తుంటే వాళ్ళతోటి వాదోపవాదాలు రావటం, లేకపోతే వాళ్ళతోటి కోర్టు సమస్యలు ఉండటం, లేకపోతే వారితోటి భేదాభిప్రాయాలు రావటం, ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నిటికీ సంబంధించి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సిందే. అవమానాలు పొందే అవకాశాలు చాలా ఉంటాయండి. చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు చెయ్యని విషయాలకు కూడా మీ పైన నింద మోపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీ గురించి చెడుగా మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఎదురవుతూ ఉంటారు. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భూ సంబంధమైన విషయాలలో కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు గోచరిస్తున్నాయి. అందుకని సింహరాశి వారు మాత్రం ఈ వారం నుంచి తగు జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళ్లాల్సిందే. ఆరోగ్యానికి సంబంధించి తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం ఆపరేషన్స్ లాంటివి అయ్యే అవకాశం ఉంటుంది. వాహనాలు నడుపుతున్నప్పుడు కూడా జాగ్రత్త వహించాలి.
ఇంకా ఈ రాశి వారు మాత్రం తప్పనిసరిగా వీరు మాత్రం మృత్యుంజయ స్తోత్రం చదవటము, వినటము చేయటం, అలాగే మృత్యుంజయ స్తోత్రం 108 సార్లు ప్రతిరోజు చదవండి. శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం మాత్రం ఖచ్చితంగా చేసుకుంటూ ఉండండి. దీని వలన కలిగే అపాయాలు ఏవైతే ఉంటాయో వాటికి ఒక మార్గం అనేది మీకు కనపడుతూ ఉంటుంది. సలహాలు సూచనలు చెప్పేవారు కొంతమంది ఎదురవుతూ ఉంటారు. ఆ సలహాలు సూచనలు మీకు గనక నచ్చితే తప్పకుండా పాటించేందుకు ప్రయత్నం చేయండి.